తన ఎవరిన పిలవటం కానీ తన దగ్గర ఎవరన్నా రావటం గాని ఇవి జరగకూడదు పోనీ తలవకపోతే మరి ఏడుస్తాడు తలవకుండా ఉండకూడదు వీడి గురించే చెప్పుకుంటూ ఉండాలన్నమాట వాళ్ళు ఆ పక్క గదిలో కూర్చున్న వాళ్ళు ఆ వంటితో కూర్చున్న వాళ్ళు ఆఫీసులో వీడి కొలీగ్స్ మేడ మీద ఉన్నటువంటి వాళ్ళు వీడి భార్య పరివారం చెలికత్తలు అందరూ కూడా వీడి లీలలే చెప్పుకుంటూ వాటితో తరిస్తూ ఉండాలి అప్పుడు కానీ వీడి తృప్తుండే చెప్పుకుంటాం లేదేమో అనుమానం అది ఆర్నిక మెంటాలిటీ అసలు ఇంకో టాపిక్ ఇంటో ఎలా ఉంటుందని మనకి యాక్సిడెంట్ అయ్యాక కానీ ఆఫీసులో కానీ మన పరిచయం ఉన్నంత మేర ఇంత పని జరిగితే వాడికి ఇంకో విషయం మాట్లాడుకుంటున్నాడా కూరలు తెచ్చుకుంటానికి మార్కెట్కి వెళ్ళాడా వాడికి నోరెట్టా వచ్చింది అన్నట్టుగా ఉంటుంది చాలా కన్ఫ్యూటెడ్ గా తయారవుతుంది వెరీ నేరం తర్వాత మామూలుగా క్రానిక్ డిసీజ్ వాళ్ళు కనుక ఏ దబ్బు ఉండదో ఆర్నిక దబ్బు ఉంటుంది అంటే సోరా కానీ సైకోసిస్ కానీ మెంటల్ సిమ్టమ్ ఉంటే సార్ ఎలక్షన్స్ వస్తున్నాయి ఇలాగా వారు అర్జెంటీనాలో ఎండ్ అయింది అన్న మీరు ఏదన్నా టాపిక్ చేయండి మీరు ఇప్పుడు కంట్రీలో ఏదో కొంత అందస్ట్ గా తమ అభిప్రాయం ఏమేదండి ఉంది అది కావాడు అంటే హీ నెవర్ లైక్స్ టు ఎంటర్ ఇన్ టు కాన్వర్సేషన్ విత్వన్ క్రానిక్ హార్ని కావాడు ఎవరితోనూ సంభాషణలోనికి దిగుటకు ఇష్టపడ్డాడు రైల్లో కూర్చుంటే పాపం పది మంది ఏదో కదిలిస్తారు తమ దేవురు సార్ అంటాడు వాడు ఎవడో ఊరుకోడు వాడు అవుతున్నాడు వాడు ఊరికే అవుతూ ఉంటాడా వాడు స్టామోనియం మాట్లాడకుండా ఉండలేరు అలాగే గాడు ఎందుకు వాగుతాడు వాడే మీరు ఎవరు సార్ అంటే వైజాగ్ వైజాగ్ సార్ వైజాగ్ వాడు ఇంకా పైగా ఎగారికస్ అని కన్ఫర్మేషన్ ఏమిటంటే వైజాగ్ ఎక్కడంటే అక్కా అక్కా సార్ ఏముంది చూడు నవటానికి అగారికడు అక్కడ చెప్పవేమయ్యా అంటాడు అంటే అగారిక స్వేచ్ఛ చెప్పవే ఉంటాడు ఏమిటి చెప్పాలి అతను ఈ మధ్య మెడ్రాస్ మెడ్రాస్ వచ్చారా ఈ మధ్య చాలా సెంట్రీగా ఉంటుందండి వైజాగ్లో ఏడు సార్ సెంట్రీగా ఉంటుందా ఉంటుందా ఎగారిక వాళ్ళు సతాయిస్తారు వీడి వీడు పక్కన తగిలితే ప్యాసింజర్ అంటే ఒక ఆర్డికా వాడు ఒక ఎకారికస్ వాడు లైక్ పోల్స్ రెండు ఏతోనే మొదలెడతాయి వాడు వీడి పక్కన కూర్చుని ఊరికి నష్టపెడుతూ ఉంటాడు ఎవరు సార్ చెప్పడు మళ్లీ అడుగుతారు తమనే సార్ తమ దేవురు అంటాడు వాడు అక్కడికి మూడో వాడు కాదు సార్ తమ ఎవరు వైజాగ్ అది కాదు సార్ మీ స్వగ్రామం ఎవరు అదే అంటారు ఎవరిని చూస్తున్నారు అదే వారి మళ్ళీ వైజాగ్ సార్ వైజాగ్ వాళ్ళు మొహోడి దిబ్బుంటాడు వీడు అట్తాడు మళ్ళీ ఇది ఆర్నిక ఏకారిక సంభాషణ క్రమము ఎవరినో చిన్న నాటికి రాసి వేస్తే వేయండి ఇద్దరు ఒక్కొక్క డ్రగ్ ఒక్కో అలా ఉంటారు సమస్యగా నా పేరేంటి సార్ వీరభద్ర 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 వీరే పేరు చేస్తే ఆ పేరు మీద అట్లా అంటాడు ఆశ్చర్యపోతాడు అవురా అన్నట్టుగా మాట్లాడతాడు అనమాట వీడు దానికి వ్యక్తిం అవుతూ ఉంటాడు వీడి దగ్గర వీడితో మీ పేరేమిటి అనేది చెప్పడం ఆర్ని కావాడు క్రాని కారని కావాడు మీ పేరేమిటి అనేది మొహో వాడు దిప్పుకుంటాడు మోర్ డామినెంట్ డామినెంట్ అంటే తప్పకుండా ఎగారికస్ వాడు డామినెంట్ గా ఉంటాడు ఎందుకంటే వీడు మెంటల్ గా డామినెంట్ గా ఉన్నా ఎవడి పట్టింది హర్నిక వాడిది వాడు ఎదటివాడు దాన్ని పట్టించుకుంటా లేదని ఏడిపోయి కానీ పట్టించుకుంటానికి కావాల్సిన సోషబిలిటీ లేదు సోషల్ టెంపర్మెంట్ సో ఇంటలెక్చువల్ కంటేజియన్ మీకు ఎగారికస్ వాడు లోనే ఎక్కువ ఉంటుంది ఓడి నుంచి ఓడికి ట్రాన్సాక్షన్స్ లేకపోతే ఏముంది ప్రామినెంట్ గా ఎట్లా ఉంటాడు ప్రాణం ఉడుకుతూ ఉంటాడు ఎవరు మన సంగీతం పట్టించుకుంటా లేదని ఉడికిపోతుగా వాడు ఊరికి కలిపిస్తూ ఉంటాడు వంటితో వెళ్ళిపోయి మాట్లాడేస్తూ ఉంటాడు ఇది మీరు దేవుడు కదా సార్ ఇది ఇక్కడ ఉంటాడు ఏమిటి మీరు విఘ్నేశ్వరుని పూజిస్తారా అన్నట్లాగా విఘ్నేశ్వరం ఇటుందా ఇట్లా అంటాడు వాడు వాయిట్లో కూర్చుంటాడు వాడు లోపల సరే రెండు మూడు తడాలు కూర్చోడు నేను కూర్చోడు వీడు అన్నాడు కూర్చోమని అది కూర్చోమని లేదండి రెండు బాట్లో మూడు బాట్లో కూతమంటాడు వాడు కూతాడు వీడు వాడు వాడే కూతామండవు అప్పుడు వీడు మండిపోతూ ఉంటాడు లోపల టెన్షన్ తో ఆర్ని కావాడు మెంటల్ సింటమ్ టెన్షన్ అట్లా ఉంటుంది తర్వాత నెక్స్ట్ ఇరిటబుల్ కనిపిస్తూనే ఉంది కదా చిరాకు కోపం వీటన్నిటితో పాటు పోనీ ఆ అలాగా శౌర్యవంతుడా లేదా అనకాద్యం లాగా పరాక్రమవంతుడా ఇవేమీ లేవు వీడికి ఎలా టెన్షన్ కూర్చున్నాడు అనుకోండి అంటాడు అది ఈజీలీ ఫ్రైట్ అండ్ ఈజీలీ స్టార్ట్ అండ్ అడుగడుగునకు ఉరికి పడను భయపడను దంకును బాధ సందేహపడను రైలు జోల్ట్ టక్కన కొట్టింది అనుకోండి కార్మిక మెంటల్ సింటమ్స్ చెప్పుకుంటాం నెక్స్ట్ మెంటల్ సిమ్టమ్ అన్నికారం ఇమాజిన్స్ ఆల్ సార్ట్స్ ఆఫ్ ట్రబుల్ పేషెంట్ ఇమాజిన్స్ ఆల్ సార్ట్స్ ఆఫ్ ట్రబుల్ స్టోహిం అన్ని విధములైనటువంటి అనర్థములను తనకు కలువబోతున్నట్లు ఊహించను ముఖ్యంగా ఈ కింద యాస్పెక్ట్స్ ప్రత్యేకంగా మోర్ మార్కెట్గా ఉంటాయి వెరీ డీప్ సీటెడ్ ఇన్క్యూరబుల్ డిసీజ్ ఈజ్ దేర్ ఇన్ హిమ్ వాడికి ఐడియా నమ్మకం ఏ వెరీ డీప్ సీటెడ్ ఇన్క్యూరబుల్ డిసీజ్ ఈజ్ దేర్ ఇన్ హిమ్ చాలా లోతైన నివారణకు లొంగని ఘోర వ్యాధి తనకు ఉన్నది అని నమ్మకం రెండవది హిస్ డిసీజ్ ఈ డిఫికల్ట్ బి అండర్స్టూడ్ ఇది ఒక నమ్మకం తన వ్యాధిని అర్థం చేసుకొనుట సాధ్యము కాదు చాలా కష్టం పర్టికులర్ గా దట్ హీ హాజ్ డెవలప్డ్ హార్ట్ డిసీజ్ తనకు గుండె జబ్బు వచ్చినది అని నమ్మకం ఈ మూడింట్లో ఒకటి గాని రెండు గాని మూడు గాని తప్పనిసరిగా క్రాని కార్నికా పేషెంట్ గా ఉంటాయి అంటే మయాజ్మిక్ ట్రీట్మెంట్ కావాల్సినటువంటి వాడికి ది వన్ హూ ఈజ్ హెడ్డింగ్ ఇన్ టు యాన్ ఇన్క్యూరబుల్ డిసీజ్ ఆఫ్టర్ సమ్ టెన్ ఆర్ ఫిఫ్టీన్ ఇయర్స్ వీటి మీద ఆందోళన చాలా ఎక్కువ అవుతుంది వీడికి మెంటల్ గా ముఖ్యంగా గుండెదడ ఇమాజిన్ చేస్తాడు మెంటల్ మెంటల్ హీ అంటే నిజం కాదు తనకు గుండె దడ ఉన్నట్లు మానసికముగా నమ్మును అంటే అట్లా చేపెట్టుకుని చూస్తూ ఉంటాడు కొట్టుకుంటూ ఉంది అంటాడు అంటే కొట్టుకోకపోతే ఆగిపోతున్నాయి గుండె కొట్టుకుంటూ ఉంది అని మాత్రం అందరితో చెబుతాడు గుండె నాకు ఇట్లా గుండె కొట్టుకుంటుంది సార్ దడ ఉంది పాలేషన్ ఉంది వర్డ్స్ నేర్చుకుంటాడు అవి చెబుతూ ఉంటాడు హెర్రింగ్ చెప్పాడు రిపీటెడ్లీ పాయింట్స్ టువర్డ్స్ ది హార్ట్ రీజియన్ డాక్టర్కి ఇక్కడ చూడండి సార్ అంటాడు ఎక్కడో నీరసంగా ఉంది కడుపు నొప్పిగా ఉందంటే వాడు ఇంకేవో చూస్తూ ఉంటాడు ఇట్లా కంట్లోను రక్తం చిన్నగా ఉందే లేదా చూస్తూ ఉంటే ఇక్కడ చూడండి సార్ కొంచెం ఈ ఏరియాలో ఏదో సంథింగ్ రాంగ్ అంటాడు దట్ దేర్ ఈస్ సంథింగ్ రాంగ్ ఇన్ ది రీజన్ ఆఫ్ ది హార్ట్స్ వాడి సెంటెన్సెస్ వాడి భాషలో అలా ఉంటాయి తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ అదే రకంగా ఉంటుంది ఈ గుండెకు సంబంధించిన ప్రదేశంలో ఏదో తేడా ఉండేను తర్వాత ముఖ్యంగా దీంతో పాటు దట్ ది సీరియస్నెస్ ఆఫ్ దిస్ డిజీజ్ ఈజ్ నాట్ అండర్స్టు బై హిస్ పీపుల్ నా వ్యాధి ఎంత ప్రమాదించిపోతూ ఉందో ఇంట్లో వాళ్ళకి ఎవరికీ తెలియదు ఫ్రెండ్స్కి కానీ వీళ్ళకి కానీ అదొక మెంటల్ సిమ్టమ్ ది హెవ్ నో సింపతి ఫర్ హిమ్ అదొకటి వాళ్ళెవరికి తన మీద కలగవలసిన సానుభూతి కలగలేదు అంటే తనను గుర్తించవలసినంత రోగిగా గుర్తించలేదు అని బాధ ఉంటుంది కాన్స్టెంట్ గా ఉంటుంది ఆ బాధ మనసులో సెల్ఫ్ పిటి తన్ను గూర్చుతాను జాలి పొడుట ఇవన్నీ ఉంటాయి వీటిలో బిహేవియర్ ఎలా ఉంటుందంటే మెంటల్ సింటమ్స్ లో మనం బిహేవియర్ కూడా కొంచెం చూడాలి హీ ట్రైస్ టు అట్రాక్ట్ ది అటెన్షన్ ఆఫ్ ఆల్ ఇన్ ది హౌస్ ఇంటిలోని వారి శ్రద్దను దృష్టిని తాను ఆకర్షించుటకు ప్రయత్నం చేసుకుంటున్నాం అంటే అన్ టైమ్ లుగా అర్ధరాత్రి ఒంటి గంటకో రెండింటికో లేచి అందరినీ లేపుతాడు ఏమిటంటే నీరసంగా ఉంది ఇది మామూలు నీరసం కాదు అని ఈ నీరసం వేరు మీకు తెలియటం లేదు వెంటనే డాక్టర్ని తీసుకురండి అంటాడు తీసుకొస్తే డాక్టర్ చూస్తాడు నీరసంట్లో ఏముందంటే ఏమి లేదు మామూలుగానే ఉందంటే అలా వచ్చి అంతట్లోనే తగ్గిపోతుంది సార్ అది వచ్చినప్పుడు మీరుంటే తెలుస్తుంది అంటాడు డాక్టర్ గారిని నిరసం వచ్చినప్పుడు మీరు ఉండరు మీరు వచ్చేటప్పటికి అది తగ్గిపోతుంది అంతలోకి వచ్చి ఆ ఉన్న కాసేపు మాత్రం అది ఉంటుందా ప్రాణం పోతుందే అనే పద్ధతిలో ఉంటుంది కొంచెం జాగ్రత్తగా చూడండి సార్ హార్నిక వాడు వాడేటువంటి ఫ్రీక్వెంట్ సెంటెన్సెస్ లో అదొకటి దట్ హీ వాంట్స్ టు బీ మోర్ కేర్ఫుల్లీ ఎగ్జామిండ్ డా కొంచెం బాగా శ్రద్దగా చూడండి సార్ తిన్నగా చూడండి సార్ కొంచెం ఎగ్జామిన్ చేయండి డాక్టర్ మరో మాట ఎగ్జామిన్ చేయండి అంటూ ఉంటాడు ఆ ప్రయత్నంలో వాడు డాక్టర్కి వాడు కోరిన ఫీజు కంటే మరి కాస్త ఎక్కువ ఒంటరిగా వెళ్లి బలం మీద పెట్టి ఆ డాక్టర్ ఏదో పాతిక ముప్పై ఒకరు మామూలుగా వాళ్ళ ఫీజు ఉంటుంది అనుకోండి ఊర్చండి అంటాడు ఇది కూడా ఎందుకంటే ఇంకా కేర్ఫుల్ గా ఎగ్జామిన్ చేయగలందులో గాను అనివాడు ఇది టిపికల్ ఆర్నికా మీకు క్లియర్ కట్ గా దొరికిపోతారు ఈ యాటిట్యూడ్ లో క్రానిక్ ఆర్నికా పేషెంట్స్ అనేటువంటి వాళ్ళు దీంట్లో దొరుకుతారు డాక్టర్కి చాలా విషయాలు సజెస్ట్ చేస్తాడు వీడు పోనీ ఫోటో తీస్తే సార్ వీడియో వాడికి ఫోటో అంటే ఎక్స్ రే ఫోటో ఏదో వాడు మందు వైద్యం చేస్తూ ఉంటే టాబ్లెట్స్ ఇస్తూ ఉంటాడు కొంచెం మామూలు నాన్ కమర్షియల్ పూర్వకాలం డాక్టర్లు అనుకోండి వాడు టాబ్లెట్స్ టానిక్ లోపలికి ఓరల్గా ఇస్తూ ఉంటాడు పక్కకి వెళ్ళి పిలుస్తూ డాక్టర్ గారు చూసేతాడు కొన్ని కొంచెం ఇంజెక్షన్స్ కూడా ఏమైనా చేస్తే సార్ అంటాడు ఒక రెండు మూడు నెలలు అయిన తర్వాత సార్ నేనేం అనుకోను మీరు దాంతకంటే చెప్పండి నాకు ఏదైనా ఆపరేషన్ కావాల్సి ఉంటుందంటారా పోనీ ఒక మాట రాయవేలూరు వెళ్ళిరమ్మంటారా అని అడుగుతా అన్ని వాడే సేస్ చేస్తాడు ఎందుక రాయవేలూరు అంటే ఆ కాదు మీరు ఎడమంటే మళ్ళీ సర్దిస్తాడు అక్కడ లేదని చెప్తే పోనీ మెడ్రాసు రమ్మంటారా అంటే కనీసం అన్నట్టుగా వాడు ఉద్దేశం అంటే ఎందుకని మెడ్రాస్ లో కూడా క్యాన్సర్ హాస్పిటల్ ఉంది కదా ఆ పదం ఒక్కటి వాడు వాడి ఉద్దేశం మీకు తెలుసుగా అన్నట్టుగా మాట్లాడతాడు అనమాట కొన్ని మెడ్రాస్టానే అంటాడు అప్పుడు వీడు ఏడుపెంచడానికి ఎందుకు మెడ్రాస్ అని అడిగితే లేదు మీరు ఇంటర్మట్టి వెళ్ళొస్తాను లేకపోతే ఎందుకు లేండి అంటాడు మెడ్రాస్ వెళ్ళి బీచ్కి వెళ్ళి రావడానికే ఇది ఇలా ఉంటాయి వీడి మెంటల్ స్ట్రస్ లో ఇది ఒక ఆస్పెక్ట్ వీడికి దీంతో పాటు ఈ కాంబినేషన్స్ గుర్తుంచుకోండి ఒకే డ్రగ్ ఉంటాయి ఈ కాంబినేషన్ ఒక కాంబినేషన్ కాంబినేషన్ ఫియర్ ఇరిటబిలిటీ కలిసి వాడి సైకలాజికల్ క్యాప్స్యూల్ ఫార్మ్ అవుతుంది భయము కోపము అంటే చిరాకు కలిసి క్యావమీల వాడికి లాంగర్ విత్ సారో క్యావమీల కోపము ఏడుపు కలిపి ఎక్స్ప్రెషన్ వస్తుంది క్యావమీల వాడికి భయము చికాకు కలిపి ఎక్స్ప్రెషన్ వస్తుంది హార్నికవాడికి ఇంకా హార్నిక మీరు గుర్తుపట్టడం మెంటల్గా ఎలాగంటే మీరు రోజులో ఎన్ని మాటలు అవైలబుల్ అయితే అన్ని మాటలు మిమ్మల్ని కన్సల్ట్ చేస్తాడు మెడికల్ గా డే మొత్తం మీద అంటే వాడికి క్రానిక్ డిజీజ్ తప్ప అన్ని మాట్లు కన్సల్ట్ చేయాల్సి అక్యూట్ కండిషన్ ఏ టైఫాయిడో కలరానో అయితే కన్సల్ట్ చేయాలి కానీ మామూలుగా తిరుగుతూ ఉంటాడు ఆఫీస్కి వెళ్తూ ఉంటాడు మీ ఇంటి టెలిఫోన్ ఉంటే వాడు ఆఫీస్ నుంచి మీ ఇంటికి టెలిఫోన్ చేస్తాడా వాడు ఆఫీస్ కి టెలిఫోన్ ఉంటే అక్కడి నుంచి మీ ఇంటి టెలిఫోన్ చేస్తాడా రెండింటికి ఉంటే మీ ఇంటికి ఒక మాట ఆఫీస్ కు టెలిఫోన్ చేస్తాడా ఒక రెండు పర్ణాంగుల లోపు కనుక మీ ఆఫీసు వాడిల్లు ఉన్నట్లయితే వాడు ఆఫీస్కి వెళ్తూ మీ ఇంటికి వచ్చి మళ్లీ మాట చూపించుకుని పెడతాడు ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్తూ మీ ఇంటికి వచ్చి మళ్లీ ఓ మాట చూపించుకుని ఈ వచ్చిన లంచ్అవర్ లో మధ్యాహ్నంలో ఎన్ని సార్ కొంచెం కొంచెం వీక్ గా ఉంది మళ్ళీ చూద్దాం వచ్చానంటాడు అంటే పొద్దున వచ్చావు కదా అప్పుడు వీక్ గా ఉంది అంటే ఉంది అయితే మధ్యాహ్నం ఎందుకు వచ్చామంటే మధ్యాహ్నం కూడా వీక్ గా ఉంది అని చేత వచ్చాన ఇందులో కొంచెం అడ్వాన్స్ అవుతున్నప్పుడు ఇంటి దగ్గర ఆఫీస్ దగ్గర బజార్లో రైల్ కెడితే బస్ కితే ఎక్కడ పడితే అక్కడ తగులుతాడు అంటే ఒక్కప్పుడు డాక్టర్ కి దడబుట్టి ఊళ్ళో వెళ్ళిపోతాడు రెండు రోజులు సెలవు పెట్టి వెళ్ళిపోతాడు ఎందుకంటే కనిపించే తన హెల్త్ గురించి తప్ప ఇంకోటి మాట్లాడతాడు ఇది అంటే బాగా ఊరికే ఫియరు ఆందోళన ఎక్కువైపోతుంది లేదు సార్ మరొక మాట కొంచెం కొద్ది వీక్ వీక్నెస్ ఆ రోజు కన్నా కొద్దిగా ఎక్కువగా ఉన్నట్టుంటే మళ్ళీ ఒక మాట మీతో చూద్దామని టెలిఫోన్ చేశాను అంటాడు మీరు గుర్తుపరచడానికి ఈజీ పద్ధతులు అనమాట ఇవన్నీ ఇంకా నెక్స్ట్ మెంటల్ సిమ్టమ్ డస్ నాట్ లైక్ టు బి టచ్ నాట్ లైక్ టు బి టచ్ ఎవరు తను తాకుటకు ఇష్టపడడం ఇది క్రానిక్ లో ఏ కారణం లేకుండా ఉంటుంది ఏదైనా అక్యూట్ కంప్లైంట్ ఉన్నట్లయితే ఎక్కువ మోకాలు నొప్పుకుంటుంది అనుకోండి డాక్టర్ గారు మోకాలు చుట్టానికి వస్తే అక్కడి నుంచే చూడండి అంటాడు మోకాలు ముట్టుకుంటే భయం నొక్కుతాడు ఏమని సైకలాజికల్ గా అలాగే చేతికి దెబ్బ తగిలింది అనుకోండి ఆర్నిక కావాల్సి వస్తే ఎక్కడ తగిలిందండి అంటాడు ఎవరిన ముట్టుకుంటారు ఏమని ఎప్పుడు మైండ్ అలా వర్క్ చేస్తూ ఉంటుండే క్రానిక్ డిసీజెస్ లో ఓల్డ్ ఏజ్ కొద్ది ఎక్కడ నొప్పులు అంటే గౌట్ రొమాటిక్ పెయిన్స్ కనుక ఉంటే ఇది ఎక్కువ అవుతుంది పెయిన్ఫుల్ పార్ట్స్ అవి లేకపోయినా కూడా మనుషులు తన్ని రాసుకుని వెళ్ళటం గాని ముట్టుకుంటాం గానీ జరిగితే ఏదన్నా శరీర భాగములు భగనం అవుతాయేమో అని భయం సైకలాజికల్ గా అంటే వెడుతూ వెడుతూ పుడుతూ పచ్చడి చేసి తొక్కేస్తాడో కాదు లేకపోతే వెడుతూ ఇలా రాసుకున్నారంటే వాడి మోచే మన డొక్కలో రగులుతుందేమో గుండెకి ఓ అసలే గుండె నీరుస్తాం మనకి ఇట్లా ఉంటుంది ఎడు తిరిగి గుండె దగ్గరికి వస్తాయి వాడు షార్ట్ వచ్చి మొత్తం అంతా కూడాను గ్లోబ్ మొత్తం తిరిగి హార్ట్ దగ్గరికి వస్తాయి అక్కడికి వచ్చి అవుతుంది వాడు లాజిక్ అసలే గుండె నీరుస్తామండి మీ చేయి కూడా తగిలితే ఎట్లాగండి అంటాడు ఇది వీడికాలకు మెయిన్ సిమ్టమ్స్ ఇంకా ఈ క్రానిక్ గా ఉండేటువంటి దాని గురించి కెంటు ఒక చక్కటి తమాషా రిమాజ్ చేస్తాడు ఓల్డ్ మేనా మోకాళ్ళ నొప్పులు వాపు నొప్పు వస్తుంది ఓల్డ్ ఏజ్ చెట్టు కొందరికి వస్తుంది రొమ్మంటాం వస్తే ఇంత హాల్ ఉంటుంది అనుకోండి ఈ హాల్లో వాడు కూర్చున్నా కుర్రాడ ఆడుకునేందుకు మనవాడు అక్కడికి వస్తే బయటికి వెళ్ళి అంటాడు మోకాల మీద పడతాడేమో అని వాడు భయం ఆడుకోని వాడు మొకాళ్ళు నొప్పి ఒప్పు కదండి వాడు వచ్చి తిరిగి వాడు భయం ఇంత హాల్ ఉంటే దాని మీద పడతాడని తెలీదు ఈ గదిలోకి ఎవరన్నా వస్తే కాళ్ళు ఎలా కొడతాను అని అరుస్తాడు ఏడుస్తాడు లేకపోతే లోపల గడి చేసుకుంటాడు కంటి చదువుతాడు గివ్ ది ఓల్డ్ ఫెలో వన్ డౌస్ ఆఫ్ విల్ హిస్ లిటిల్ టామ్ టు ప్లే అండ్ రిజాయిస్ ఇన్ ది హౌస్ అంటాడు వాడు మనవడు ఇంటో శుభ్రంగా తిరిగి ఆడుకునిస్తాడు అంటాడు ఒక రోజు వీడికి వేస్తే వాడిని హాయిగా ఇంట్లో తిరిగి ఆడుకుంటుంటే నాన్న ఏది దమడమండి తెచ్చేవా ఏది చాక్లెట్ తీసుకున్నావా అని వీడే పిలుస్తాడు అంతకు ముందు ఆ రూమ్ లోకి మనవడు వస్తున్నాడు అంటే కాలువీ పడతాడు భయం అక్కడే చంపేస్తానంటాడు పెద్దవాళ్ళని పిలిచి ఎంత వీడు అది వస్తున్నాడు వీడు ఎమలో వాడు అంటే మోకాలుగా పడతాడని అదే ఆర్నికా వేసాక మర్నాడు ఏది నాన్న నాక పెడతా పెడితే పెడతాడు చాక్లెట్ పెట్టమంటాడు మొత్తం మెంటల్ సెటప్ మారిపోతుంది తమాషయ కంటే క్లియర్ గా చెప్పాడు చెప్పింది చెప్పినట్టు అటుసార్ ట్వంటీ ఫోర్ అవర్స్ లో జరుగుతుంది చాలా కేసుల్లో మీరు చూడవచ్చు నడవల లోపల మోకాళ్ళ లోపల ఓల్డ్ పీపుల్ ఇంటో పక్కన కూర్చుని ఉండి ఆ చుట్టుపక్కల పిల్లల్ని రాని ఈ పిల్లల ఏది విసురుతారో లేకపోతే అందరూ కలిసి దెబ్బలు ఆడుకుని మీద పడిపోతారేమో అని అది వాడి మెంటాలిటీ అందుకని ఒక్కడి లోపలికి రాని తలుపు వేసుకుని బడుకు కూర్చుంటాడు ఆరునిక ఒక డోసు వేసి వెళ్ళండి మరునాడు వాళ్ళందరినీ జాకలెట్లు పంచి పెడతాడు తోట ఆ ఏజ్ లో అంతకంటే ఎక్కువ పట్టిన వేయకూడదు వేసి లాభం కూడా లేదు ఓల్డేజ్ లో మోకాలు తలకాయంత వాచింది ఎప్పిడుతుంటే దానికి అంటే ఉపశమనం అంతకంటే చేయలేదు చిన్నప్పటి నుంచి తగ్గవలసింది కదా రొమాటికం ఉంటే ఓల్డేజ్ లో తగ్గేందుకు ఏం ఉండదు అక్కడ నెప్పు తగ్గుతుంది తాత్కాలికంగా ఇది ఒకటి దెబ్బ తగిలినప్పుడు వాపు గాని గాని ఏదైనా సరే ఆ చోట ఎవరిని ముట్టుకొని పోవటం నొక్కటం అసలు ప్రశ్న లేదు ముట్టుకుంటారేమో అనమాట అది ఉంటుంది ఇలాగే ఇంకోడు కాలుసారి పడిపోయి వాపు నొప్పి వచ్చి ఏపొస్తుంది వాపు బా చాలా బాధగా ఉందని ఇలా నొక్కుంటున్నాడు అనుకోండి వాడికి పడ్డాడు కదా అని ఆర్నికా వేస్తే దమ్మిడి పని చేయదు ఎందుకని ఆర్నికా ఇస్ నాట్ అట్ ఆల్ ఇండికేటెడ్ బట్ కాంటర్ ఇండికేటెడ్ వాడు ఇలా నొక్కితే గానీ ఉండలేకపోతున్నాడు దెబ్బ తగిలిన చోట వాపు వచ్చింది ఆ వాపంతా కూడా సలసలసలాడి నరాల నరాలు చేతిలోకి బతకలేకుండా అంత నొప్పిగా ఉన్నాయని చేతి ఇతను నొక్కి పట్టుకుంటున్నాడు వాడికి ఏమి వేయాలి హైపరిక్రమం వేయాలి అందుకని దెబ్బలకు ఆర్నికా అనేది తప్పుడు సిద్ధాంతం ఆర్నికా మోడాలిటీ ఉంటే దెబ్బ వాడికి ఆర్నికా వేయాలి ఎక్కువ మందికి ఉంటుంది కాబట్టి ఆర్నికా దెబ్బలకు అని వచ్చింది ఇది ఒక మెంటల్ సిమ్టమ్ తింటాం ఈజీలీ ఫ్రైట్ అండ్ ప్రతి చిన్న విషయానికి కూడా అక్కడి అనుమానము భయము రెండు కలిసి ఎక్కువ అనుమానము భయము చిరాకు ఈజీలీ ఫ్రైట్ అండి తనకే కాదు కుర్రవాడికేనా సరే నాన్న నొప్పిగా ఉందంటే నుండి రావాలి అపాయింట్ సెటిజీ ఏమో చూడండి ఏకంగా అపాయింటసెటీ కడుపు నొప్పి ఉంటే వాడు ఇది ఇక్కడ నొప్పింటాడు అక్కడ మొహం ఏదో తగిలింది అయితే ఇక్కడ బొప్పు కట్టింది అబా కురవాడు బొప్పు కట్టింది తీసుకెళ్లబయా తీసుకెళ్ళవయ్యా లేతే మందురాయి లేకపోతే కసిపాడుకు పిల్లలకి పడితే తగిలితే ఇది ఉంది అని అంటే కాదు ఇక్కడేదో రక్తనాడం బద్దలైంది ఎంచేది రక్తం అందులోంచి బయటకు ఉంది అంటాడు ఇక్కడ కొద్దిగా వాపు వచ్చింది జబ్బతి అసలు రక్తనాడం బద్దలైంది అంటాడు ఇక ఏదో అయిపోతుంది అంటాడు అంటే వాడు మళ్ళీ ఆడుకుంటానే బయలుదేరి వెళుతూ ఉంటాడు వాడు వాడు వెళ్ళలే చూడండి వాడు అంటే మీకేం తెలుసు వాడు సస్యే అవతల పారేయాలి అంటాడు అది అంటే ఏకంగా అక్కడ దాకా ఉంటుంది అనమాట ఏదైనా కూడా ఈ లోపల ఆగదు బేరం మధ్యలో ఆగదు ఇక్కడ అంటే ఇదేదో మొత్తం డిస్కార్డ్ చేసి అవతల పారేయల సిచ్యువేషన్ అని అనిపిస్తుంది ఏదో ఒకటి పక్క గదిలో కూరడు కాలుదారి పడ్డాడు వీడికి ఏ బీరువా మీద నుంచో దేని మీద నుంచో పైనుంచి కింద పడి తనకాయ బయలుపోయి పచ్చడైపోయి ఉంటుంది అని అనుకుని వస్తాడు బయలుదేరి ఇంత షాక్ తింటాడు ప్రతానికి తింటే ఏముండదు వాడి అని చేత వాళ్ళ మీద ఒళ్ళు మండిపోతుంది ఇలాగే చంపండి నన్ను ఎప్పుడప్పుడు దేని కింద పడతారు ఊరుకుంటారు అప్పుడు నేనేం చేసి చూస్తూ ఊరుకోవాలి అంటాడు ఏమీ లేదు వాడు కాలు సారిపడ్డాడు వస్తూ కుర్రడు కాలు పడితే వాడిని చూడటానికి అవతల వరండాలోంచి యువతల గదిలోకి వచ్చే లోపల వాడు ఏదో అయిపోయినాడు మీద బీరువా పడ్డది ఏదో పడేసుకున్నాడు భోషణం పడేసుకున్నాడు అని అనుకుంటూ వచ్చాడు వీడు అందులో ఏమీ జరగలేదు కానీ వీడికి తగిలిన తాను తిన్న దెబ్బ ఉందే మెంటల్గా దానికి ఎప్పుడూ దేనికి పడి వీళ్ళంతా పోయేవాళ్ళు ఎవడు ఒక్కడు మిగళ్ళు అంటాడు ఇది వాడి ఆర్నికా మెంటాలిటీ వాళ్ళను బావిలో ఆవిడ వీడు వంటింటూ అన్నది తింటున్నాడు బావి బావిలో వాళ్ళ ఆవిడ దూకింది అనుకుని వైకిట్లో దొడ్లోకి వెళ్ళాడు ఆవిడ మామూలుగా చేతేసాడు బదులు పై నుంచి వేసింది ఆవిడ కొంచెం అనకాటీయమై ఉంటున్నాయి వేసేటప్పటికి వీడు చేస్తున్నాడు వైకి ఎందుకై అంత కంగారు పడ్డాంటే అంతకు ముందే పది పదిహేను రోజుల కింద ఆత్మహత్య చేసుకున్నది అని ఇంతైతే భవిలో దూకి కదా ఇంకేదో తినది నిద్ర మాత్రం లేదని ఆత్మహత్య చేసుకున్నది అనే పిక్చర్ ఉంది అది కూడా ఇప్పుడు సమయానికి అక్కడికి వస్తుంది ఇది ఆకాడ మైండ్ లో నిత్యం అశుభం కీడు శంకిస్తూ ఉంటాడు మైండ్ లో కొంతమంది రైల్లోనూ టికెట్ లేక కొంతమంది బస్సులోనూ వెళ్లారు పెళ్లికి ఆ వెళ్ళినటువంటి వాళ్లలో రైల్లో వెళ్లిన వాళ్లలో ఆర్నిక ఉన్నాడు యజమాని ఈ బస్సులో వచ్చినటువంటి వాళ్ళు ఇంకా రాలేదు పాపం బస్సు మధ్య చెడిపోయింది బస్సు పోలతా పట్టదు వీళ్ళంతా ఎటుారున్నాడు శుభాని పెళ్లి పెట్టుకుంటే అతను నన్ను పెళ్లి పెట్టమన్నాడు నేనేదా శుభ కార్యం పెడితే ఇంతే అవుతుంది ఇది ఆర్నిక మైండ్ అది ఒకటి ఉంటుంది నెక్స్ట్ మెంటల్ సింటమ్ ఇరిటేటెడ్ అబౌట్ ది డాక్టర్ తరచుగా వైద్యుడన్నతో చిరాకు కోపము ఏమైనా ఫ్రీ సపోజ్ చేసిన వీడు అసలు చూడో పెట్టాడు సబ్బు ఏం లేదంటాడు అంట డాక్టర్ మీద కోపం వాడు ఐదారు వాడు చూస్తాడు ఇప్పుడు నీకేం దబ్బు మాట మాటవర్స్గా అంటాడు వాడు వీడికి ఆ వీడు చూసాడా నచ్చాడా దబ్బు ఏం తెలుసు వీడికి అసలు డీప్ సీక్రెట్ గా ఉన్న డీప్ సీక్రెట్ ఎంతవరకు చూసాడా జలాలకి దబ్బలకి మందులు ఇవ్వటం కాదు నాకు ఇమ్మని తెలుస్తుంది అంటాడు డాక్టర్ ఆ కోపంతో ఏం చేస్తాడు